Hi friends, welcome back to our channel. పెరిగిపోతున్న పెట్రోల్ భారం వల్ల చాలా మంది ఎలక్ట్రిక్ వాహనాలు కొనేందుకు ఆసక్తి కనబరుస్తున్నారు. కానీ కొంతమంది మాత్రం ఛార్జింగ్ సమయం వల్ల వెనక్కి తగ్గిపోతున్నారు. బ్యాటరీ ఛార్జ్ ఫుల్ అవ్వాలంటే నాలుగు ఐదు గంటల సమయం పడుతుండడం వల్ల చాలా మంది నిరుత్సాహపడుతున్నారు. మరో కారణం రేంజ్. ఒక్కసారి ఛార్జ్ చేస్తే ఎక్కువ రేంజ్ ఇచ్చే వాహనం అయితే బాగుంటుంది కదా కొనుక్కోవడానికి అని చాలా మంది ఆలోచన. మరి తక్కువ రేంజ్ అయితే ఒక పక్క ట్రిప్కే ఛార్జ్ అయిపోతుంది, మళ్ళీ తిరిగి రావాలంటే గంటల గంటలు ఛార్జింగ్ పెట్టాల్సి ఉంటుంది. మరోవైపు దూర ప్రయాణాలు చేసినప్పుడు మధ్యలో ఛార్జింగ్ డౌన్ అయితే ఫిల్ చేసుకోవడానికి ఫ్యూయల్ స్టేషన్స్ ఉన్నట్లు స్టేషన్స్ ఉన్నట్టు ఛార్జింగ్ స్టేషన్స్ కూడా అందుబాటులో లేవు. ఇన్ని సమస్యల కారణంగా చాలా మంది కొనగలిగే సామర్థ్యం ఉన్నా కానీ కొనడం లేదు. ఈ సమస్యకు చెక్ పెట్టేందుకు శాంసంగ్ కంపెనీ సరికొత్త బ్యాటరీని డిజైన్ చేసింది. కేవలం తొమ్మిది నిమిషాల్లోనే బ్యాటరీ ఛార్జింగ్ ఎక్కేలా సరికొత్త బ్యాటరీని రూపొందించింది. మరో విశేషం ఏంటంటే ఒక్కసారి ఛార్జ్ చేస్తే ఇది తొమ్మిది వందల అరవై ఐదు కిలోమీటర్ల రేంజ్ని ఇస్తుంది. ఈ బ్యాటరీ లైఫ్ ఇరవై ఏళ్ళు వస్తుండడం మరో విశేషం. ఈ బ్యాటరీని ఏ వాహనంలో అయినా ఫిక్స్ చేసుకునేలా శాంసంగ్ కంపెనీ దీన్ని రూపొందిస్తుంది. శాంసంగ్ కంపెనీ ఈ బ్యాటరీని కార్లు, బస్సులు ఇలా ఆయా వాహనాలకు తగ్గట్టు వివిధ సైజుల్లో తీసుకొస్తుంది. సాధారణ బ్యాటరీతో పోలిస్తే రెట్టింపు కెపాసిటీ కలిగి ఉంటాయి. మిగతా బ్యాటరీలతో పోలిస్తే ఇది కేవలం తొమ్మిది నిమిషాల్లోనే ఛార్జ్ అవుతుండడం విశేషం. డ్రైవర్ టిఫిన్ ముగించే సమయంలోపే ఈ బ్యాటరీ ఫుల్ ఛార్జ్ అయిపోతుంది. దీనివల్ల వాహనదారుల సమయం ఆదా అవుతుంది, ఎక్కువ దూరాలు ప్రయాణం చేసే వీలుంటుంది. ఎలక్ట్రిక్ వాహనాలు కొనాలనుకునే వారు కూడా ఏమాత్రం ఆలోచించకుండా కొనే వీలుంటుంది. దక్షిణ కొరియాలోని సియోల్లో జరిగిన S N E battery day two thousand twenty four ఎక్స్పోలో భాగంగా Samsung company pilot solid state బ్యాటరీని ఆవిష్కరించింది. ప్రస్తుతం ఈ బ్యాటరీని టెస్టింగ్లో భాగంగా పలు వాహనాల్లో ఫిక్స్ చేసింది. రెండు వేల ఇరవై ఏడు నాటికి భారీ సంఖ్యలో ఈ బ్యాటరీలను ఉత్పత్తి చేస్తామని కంపెనీ తెలిపింది. ఈ కంపెనీ కనుక ఈ బ్యాటరీలను తీసుకొస్తే చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఎక్కువ రేంజ్ కావ రేంజ్ రావడమే కాకుండా ఛార్జింగ్ సమయం కూడా ఆదా అవుతుంది.